అందరికీ నమస్తే అండి. ఇన్విజిబుల్ చైన్ అనేది ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు మేకింగ్ వీడియో అయితే చూపిస్తానండి. చాలా సింపుల్గా తయారు చేసుకునే డిజైన్ అనమాట. క్లిప్ స్టోన్స్ తోటి, మల్టీ కలర్ క్లిప్ స్టోన్స్ తోటి అయితే తయారు చేశాను. ఇది అనేది నేను తయారు చేసుకున్నానండి. ఇది చూసి నన్ను ఒక ఫ్రెండ్ అయితే అడిగింది, ఇలాగే కావాలి విజయ నాకు అని. సరే, తను కొంచెం మార్పు చేర్పులతో అయితే నేను ఈ డిజైన్ అనేది మేకింగ్ చేసి ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తాను చూడండి. చాలా అంటే చాలా ఈజీగా ఎవరైనా తయారు చేసుకోవచ్చు. మనకి ఇలా అయితే ఉంటుంది, సింపుల్గా ఉంటుంది, నీట్గా ఉంటుంది అనమాట ఫినిషింగ్ అనేది. సేమ్ ఇది ఎలా తయారు చేసుకోవాలో మీకు మేకింగ్కి ఏమేమి కావాలనేది ప్రతిదీ కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో మాత్రం మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. చాలా వెరైటీస్ అయితే నేను ఇప్పుడు ఇన్విజిబుల్ చైన్స్ అనేవి ఇప్పుడు మనకి మంచి ట్రెండ్ డిజైన్ కదా, అందుకనే నేను ఈ డిజైన్స్ అయితే ఇందులో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే తయారు చేసి చూపిస్తాను. మనకి క్లిప్ స్టోన్స్ వచ్చేసి ఇలా ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉంటాయండి. బ్లూ కలర్ మనకి వచ్చేసి, ఇది వచ్చేసి రెయిన్బో కలర్ అనమాట. మనకి డ్రాప్ లోనే రెయిన్బో కలర్. ఇది క్లిప్ స్టోన్ వచ్చేసి ఇలా హోల్ ఉంటుందండి. మనము థ్రెడ్ తోటి కూడా ఎక్కించుకోవచ్చు. మన దగ్గర వచ్చేసి ఈ గేర్ వైర్ అనేది లేకపోతే థ్రెడ్ తోటి కూడా ఎక్కించుకోవచ్చు. కాకపోతే గేర్ వైర్ కున్నంత లుక్ అయితే ఉండదండి. ఇప్పుడు నేను ఇందులో మనకి gold colour, different different colours ఉంటాయి అనమాట. బ్లూ కలర్, చాలా కలర్స్ ఉంటాయండి. ఇప్పుడు నా దగ్గర ఉన్న వాటిలో ఇప్పుడు నేను తయారు చేసుకున్నది అయితే మనకి రెయిన్బో కలర్. ఈ రెయిన్బో కలర్స్ అనేవి రెండు తీసుకుంటున్నాను. మనకి ఇలా స్క్వేర్ లో వచ్చేసి ఇది కూడా మల్టీ కలర్ తీసుకుంటున్నానండి. అంటే రెయిన్బో కలర్ అనమాట. దేని మీదకైనా ఈజీగా మ్యాచ్ అయిపోతుంది. ఒక స్క్వేర్ తీసుకుంటున్నాను, అటు ఇటు డ్రాప్ అయితే తీసుకుంటున్నాను. మనకి వచ్చేసి ఇలా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ షుగర్ బీట్స్ అయితే కావాలి. నెక్స్ట్ వచ్చేసి టూ అయితే జంప్ రింగ్స్ కావాలి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ ఫిష్ హుక్ అనేది కావాలన్నమాట. ఇవి అయితే సరిపోతాయి. ఈ ఒక ఫిష్ హుక్ అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ జంప్ రింగ్స్ అనేవి ఒక టూ కావాలి. గేర్ వైర్ అనేది మన నెక్ బట్టి అయితే తీసుకుంటే సరిపోతుంది. ఈ గేర్ వైర్ అనేది మనం ఇలా మనము దాన్ని ఇలా రౌండ్ గా చుట్టి పెట్టినా కూడా మంచిగా ఫ్లెక్సిబుల్ అవుతుంది. అలాగే ఎక్కడ నలిగిపోవడం అంటూ ఉండదండి. నేనైతే ఇంత అంటే ఎవరి నెక్ సైజు వాళ్ళకి తీసుకుంటే సరిపోతుంది. దానికి నా నెక్ కి ఎంత అయితే సరిపోతుందో అంత వైర్ తీసుకుంటున్నాను. ఇక్కడ వరకు తీసుకుంటున్నాను, ఇదైతే సరిపోతుంది. గేర్ వైర్ అనేది మనకి కుచ్చుకోవటము లాగా ఏమీ ఉండదండి. మనకి అంత తట్టుకుంటున్నట్టు కుచ్చుకుంటున్నట్టు అయితే ఏమీ ఉండదు. ఇవి ఇవి యూజ్ చేసి మనము సింపుల్ గా తయారు చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ వచ్చేసి మనకి గ్లూ కానీ ఇవి ఏమీ అవసరం లేదండి. జస్ట్ మనకి క్లిప్ స్టోన్స్, మనకి sugar beads, jump ring, fish hook, మనకి గేర్ వైర్ ఉంటే సరిపోతుంది. అలాగే మనకి వచ్చేసి ఈ కట్టర్ అయితే కంపల్సరీగా ఉండాలండి. మనకి అటు ఇటు షుగర్ బీట్స్ అనేవి ప్రెస్ చేయడం కోసం అయితే ఈ కట్టర్ అనేది ఈ కట్టర్ అయితే ఉండాలి. ఫస్ట్ అయితే ఇలా మనం సమానంగా పట్టుకొని లాకెట్ అనేది ఇక్కడికి ఎక్కించేసుకోవాలి. దీనికి ఇలా హోల్స్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి అటు ఇటు మనము ఈ మీడియం సైజు గోల్డ్ కలర్ పూసలను అయితే ఎక్కించుకోవాలి. తర్వాత షుగర్ బీట్స్ ఎక్కించేసుకోవాలి. ఈ షుగర్ బీట్ అనేది మనకి ప్రెస్ చేయడం కోసం అండి. అటు ఇటు అటు రెండు ఇటు రెండు ఎక్కించుకుంటే సరిపోతుంది. మీ దగ్గర మీడియం సైజు గోల్డ్ కలర్ పూసలు లేకపోతే పర్ల్స్ కానీ ఇంకా వేరే పూసలు కూడా ఏవైనా తీసుకోవచ్చు. మనకి ఏది వద్దు అనుకుంటే అట్లా సింపుల్ గా అవి రెండు ఇవి రెండు తీసుకున్నా బాగానే ఉంటుంది. ఇప్పుడు మనము ఈ థ్రెడ్ అనేది సమానంగా చూసుకోవాలి. ఇక్కడ ఇలా ఈ బీడ్ అనేది సెంటర్ ఉండేలాగా చూసుకోవాలి. ఇలా ఇప్పుడు దీన్ని ఇలా ప్రెస్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇది అనేది ఎటు కూడా మూవ్ అవ్వదు అనమాట. ఇక్కడే అలాగే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఒక షుగర్ బీడ్ అయితే తీసుకోవాలి. మనం ఇక్కడ వరకు చాలనుకుంటే ఇక్కడ ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. నేను కొంచెం ఇంత డిస్టెన్స్ లో ఇది ప్రెస్ చేస్తాను. ఫస్ట్ ఇది మనం కింద భాగాన ఉన్నది ప్రెస్ చేసుకోవాలి, తర్వాత పైన ఉన్నది.
నెక్స్ట్ వచ్చేసి ఇటు కూడా అలాగే ఎక్కించుకోవాలి. ఇక్కడ ఇంకొక మీరు పూస కావాలి అన్న ఎక్కించుకోవచ్చు. ఇప్పుడు నేను వేసుకొని చూపించిన దానికైతే లేదు, దీనికైతే పెట్టేద్దాం అనుకుంటున్నాను. జస్ట్ మనము ఒక షుగర్ బీడ్, నార్మల్ బీడ్ ఒకటి పెట్టేసుకొని అటు ఇటు షుగర్ బీడ్ పెట్టేసి జస్ట్ లుక్ కోసం అయితే పెడుతున్నానండి. నేను నా దానికి పెట్టలేదు, కొంచెం గ్యాప్ ఇచ్చి పెట్టుకుంటే సరిపోతుంది. లాకెట్ నుంచి ఈ మాత్రం ఉండాలి.
చూడండి, ఇంతేనండి జాయిన్ చేసుకోవడం. ఇప్పుడు ఈ ఫిష్ హుక్ అనేది మనము ఈ జంప్ రింగ్కి జాయిన్ చేసుకోవాలి. ఒకవేళ మనకి నెక్ కంఫర్ట్గా లేదంటే ఇలాంటి ఒక టూ రింగ్స్ పెట్టుకుంటే సరిపోతుంది. మనకి వచ్చేసి సీల ప్యాటర్న్ హుక్స్ కూడా దొరుకుతాయి ఈ జంప్ రింగ్ మనకి ఈ ఫిష్ హుక్ అనేది లేకపోతే. చూడండి, ఇలా అయితే ఉంటుంది. నేను వేసుకుంది కూడా చూపిస్తానండి. నేను వేసుకున్న దానికి ఇలా ఇక్కడ ఒక బీడ్ అయితే పెట్టలేదు, పూసలు అనేవి పెట్టలేదు, సింపుల్గా ఇవనేది పెట్టాను. ఒకసారి దానికి దీనికి వేరియేషన్ చూపిస్తాను. సేమ్ ఒకేలాగా అండి, కాదు కొంచెం అది అలా పెడితే బాగుంటుందని చెప్పేసి నేను కొంచెం పైన అయితే వేరే బీడ్స్ పెట్టాను. చూడండి, ఇదైతే రాదనమాట. ఇది చూసిన వెంటనే బాగుంది అనేసరికి నాకు కూడా ఇక సరే నా దగ్గర అయితే ఇప్పుడు క్లిప్ స్టోన్స్ అయితే ఉన్నాయి కదా అని చెప్పేసి సేమ్ ఇలాగానే ఇలానే చేశానండి. చూడండి, కొంచెం ఈ బీడ్స్ అనేవి ఎక్స్ట్రా పెట్టాను. సేమ్ ఒకేలాగా ఉంటాయి, ఒకటే మన క్లిప్ స్టోన్స్ అనమాట, ఒకే రకం క్లిప్ స్టోన్స్. చూసారు కదా, ఇదండి వీడియో. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ చేయండి.